ఈరోజు నువ్వు ఏదో ఒక కారణాన్ని బట్టి నీ హృదయంలో కొంత వేదనను కలిగి ఉండొచ్చు. ఒకసారి ఒక తల్లి నా దగ్గరకు వచ్చింది ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలోనే ఒక తల్లి ఒక యవనస్తుడి ఫోటో చూపించింది. వాడికి మొత్తం చిన్నోడికి వయసు మొత్తం ఓ పద్దెనిమిది ఓ పంతొమ్మిది సంవత్సరాలు కూడా ఉండి లేనట్టున్నాయి. ఓ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు కూడా లేవు, చిన్న వయసు వాడే, ఓ పదిహేడు పద్దెనిమిది ఉంటాయి అంతే. ఆ చిన్నోడి ఫోటో చూపించి, వీడు నా కొడుకన్నా, ఇప్పుడు వీడు లేడు అని ఏడ్చింది. ఎందుకమ్మా ఎందుకు లేడు? వీడు రైలు కింద పడ్డాడన్నా, ముక్కలు ముక్కలు అయిపోయాడు. ఎందుకు రైలు కింద పడ్డాడు? ఎందుకు పడ్డాడంటే వాడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి వేరే వాడిని చేసుకోవటానికి సిద్ధపడింది. లవ్ ఫెయిల్ అయిందన్న వాడికి. దాన్ని బట్టి వాడు ఆ పని చేసుకున్నాడన్నా అని బోర్ని ఏడ్చింది. ఇప్పుడు మీరు ఒక మాట చెప్పండి, ఆ తల్లి ఏమడిగిందంటే, ఆ అమ్మాయే వాడికి కళ్ళల్లో ఉంది కానీ నేను వాడి చెల్లి వాడి గుర్తు రాలేదా అన్న? వాడి చెల్లుందన్నా, నేనున్నాను, నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేశాను కదా. అరే నేను నా ప్రాణం తీసుకుంటే మా అమ్మ ఏమైద్దో, మా చెల్లి ఏమైద్దో, దిక్కులేని వాళ్ళు అయిపోతారు కదా అని వాడు అనుకోవాలి కదా. వాడు అనుకోలేదన్న, ప్రాణం తీసుకున్నాడని బోర్ నేర్చింది. ఓసారి ఓ భర్త వచ్చాడు. భర్త వచ్చి చాలా ఏడుస్తున్నాడు. ఏం తమ్ముడు, ఏం తమ్ముడు, ఏం తమ్ముడు, ఏం తమ్ముడు అన్నా, నా భార్య అన్నా, ఆ భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయిందన్నా. ఆహా, వెళ్ళిపోతే ఏమైందిలే, ప్రార్థన చేద్దాం మళ్ళీ వచ్చిందిలే అంటే ఇంక వచ్చేటట్టు వెళ్ళిపోలేదన్నా. అదేందయ్యా, పుట్టింటికి కాదన్నా వెళ్ళిపోయింది, మరి ఎలా వేరే వాడిని తీసుకుని వెళ్ళిపోయిందన్నా. అన్నా నాకిద్దరు పిల్లలు, నాకిద్దరు పిల్లలన్నా, నా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయిందన్నా, వేరే వాడిని తీసుకొని వెళ్ళిపోయిందన్నా, ఇంకా నేను ఎందుకు బతకాలి అని ఏడుస్తున్నాడు. నేను ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాను. నేను ఒకసారి ఒక భార్య వచ్చింది. ఇప్పుడు భర్తల సమస్య కాదు, మగపిల్లల ఆడవాళ్ళు కూడా. భార్య వచ్చింది, ఆమె ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు? నా భర్త నన్ను వదిలేశాడు, ఇంకొక ఆమెను చేరదీశాడు, ఆమెతోనే బతుకుతున్నాడు, పూర్తిగా నన్ను వదిలేశాడు. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, రూపాయి డబ్బులు ఇవ్వట్లా. నేను బయటికి పోయి చాకిరీ చేయటానికి ఒకడు పసిబిడ్డ ఉన్నాడు. వెళ్ళి పని చేసుకొని రూపాయి డబ్బులు తెచ్చి ఉన్న పిల్లలకి అన్నం పెట్టుకోలేను, ఎందుకంటే పసి చంటి బిడ్డ ఉన్నాడు. ఈ చంటి బిడ్డతో వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నేను ఎందుకు బతకాలన్నా, నేను నా పిల్లలు చచ్చిపోవాలనుకుంటున్నామని బోర్ నేర్చింది. ఇలాంటి సందర్భాల్లో కొంతమంది నిజంగానే ప్రాణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నారు, లెక్క వేయాలంటే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? వాడు ప్రేమించే అమ్మాయి ఆమె ప్రపంచం అనుకున్నాడు, ఆమె లోకం అనుకున్నాడు, ఆమె జీవితం అనుకున్నాడు, ఆమె సర్వస్వం అనుకున్నాడు. ఆమె మరొకడికి తలొంచిద్ది, మరొకడికి స్థానం ఇచ్చిద్ది, మరొకడికి చోటు ఇచ్చిద్ది అని అనుకోలే వాడు. ఆమె మాటలన్నీ వీడు నిజమని భ్రమించాడు. ఇక ఆమె ప్రపంచంగా ఫీల్ అయ్యాడు. చివరికి ఆమె మరొకడికి వశమైనప్పుడు, మరొకటితో కలిసి చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నప్పుడు, ఆ సమాచారం వీడికి వస్తున్నప్పుడు వీడికి జీర్ణం కాదు అది. దానికంటే చచ్చిపోయింది మేలు కదా. ఇక వాడు, ఇక నేను చెప్తున్నాను కదా, ఎటు పోయినా సరే వాడికి ఆమె సన్నివేశాలే కనపడుతుంటాయి. ఎటు వెళ్ళినా సరే, వాడు ఏం చేయబోయినా సరే, కూర్చున్నా ఆమె సన్నివేశాలే, లేచినా ఆమె సన్నివేశాలే, వాడు పడుకున్నా ఆమె సన్నివేశాలే. పదే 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 ఇక వాడికి తల్లి, చెల్లి, తండ్రి ఎవ్వరు గుర్తురారు. నేను మోసపోయాను, నేను మోసపోయాను, నేను అన్యాయం అయిపోయాను, నేను ఫెయిల్ అయిపోయాను, ఇక నాకు జీవితం లేదు, జీవితం లేదు, జీవితం లేదు, జీవితం లేదని తట్టుకునేవాడు తట్టుకొని ఏ మందుకో ఏ వ్యసనానికో బానిసైపోతాడు. ఆ మత్తులో వాడు ఏ జ్ఞాపకాలు మర్చిపోవడానికి. ఒక్కొక్కడు తట్టుకోలేక ఇందాక నేను చెప్పిన పని చేస్తాడు, పోయి చచ్చిపోతాడు, ప్రాణం తీసుకుంటాడు. ఇది ఒక ప్రేమించిన వాడి విషయంలోనే కాదు, భార్య విడిపోయినా భర్త విడిపోయినా కొంతమంది నేను ఆయనే సర్వస్వం అనుకున్నాను, కానీ ఆయన నన్ను మోసం చేసి మరో స్టెప్ తీసుకున్నాడు, ఇంకా నేను ఎందుకు బతకాలి అని ఇక ఎప్పుడు మందిరంలో కూర్చున్నా వాడి జ్ఞాపకాలే, బయటికి పోయినా వాడి జ్ఞాపకాలే, నా దగ్గరకు వచ్చినా వాడి గురించే.
ఎందుకంటే వాడే సర్వస్వం అనుకుంది, వాడే ప్రపంచం అనుకుంది, వాడే జీవితం అనుకుంది, వాడే లోకం అనుకుంది. కానీ వాడు దెబ్బ కొట్టాడు. ఇక ఆమె జ్ఞాపకాల్లోంచి వాడు పోడు. చివరికి ఏ స్థాయికి పోయిద్దంటే ఇక ప్రాణం తీసుకోవాలి, ఇంకొద్దు నాకు ఈ జీవితం. అలాగే భార్య తన సర్వస్వం అనుకుంటాడు భర్త. అలాంటి భార్య దెబ్బ కొట్టినప్పుడు వానికి కూడా ప్రాణం మీద విరక్తి వచ్చేసిద్ది. విరక్తి వచ్చిందండి. నేను నా సర్వస్వం అనుకున్న నా భార్య తన హృదయంలో నన్నుగాక మరొకటికి స్థానం ఇచ్చింది, మరొకటికి తల వంచింది, మరొకటికి చేయి పట్టుకొని వెళ్ళిపోయింది. అంటే ఇప్పటిదాకా అది నాకు కపట ప్రేమ చూపించింది, కపట నాటకం ఆడింది అనేది జీర్ణం కాక చచ్చిపోవాలనుకుంటాడు. ఇక వానికి ఎటు చూసినా ఆమె కనపడుతుంటుంది. ఎందుకంటే ఆమె సర్వస్వం అనుకుని బ్రతికినోడు ప్రతి ఘట్టంలో తననే చూసుకుంటాడు. బయటికి వెళ్ళేటప్పుడు తన వెంట తనే ఉంటుంది, ఎటు పోయినా ఏ ప్రదేశానికి పోయినా తన వెంట తిప్పుకుంటా ఉంటాడు. చివరికి ఇంట్లో తనే, బయట తనే, అన్ని చోట్ల తనే. పదే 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 ఆ జ్ఞాపకాలు వీడిని వేధిస్తూ ఉంటాయి. ఇక్కడ సైతాన్ ఎంటర్ అవుతాడు, ఇక్కడ దురాత్మలు ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయ్యి వాడికి ఆ పిచ్చి పీక్ స్టేజ్కి పోయేటట్టు చేస్తాయి. ఇంకా ఎక్కువగా ఆ జ్ఞాపకాలు ఎవరన్నా బయట వాళ్ళు వచ్చి కూడా అయ్యే ఊసులు ఎత్తటం, బయట వాళ్ళు వచ్చి కూడా ఆ జ్ఞాపకాలే తవ్వటం, మర్చిపోదామన్న మరపు రాకుండా అవే అవే పదే పదే త్రవ్వబడుతూ త్రవ్వబడుతూ చివరికి చీ నేను ఎందుకు బతకాలి, ఇక కష్టం ఈ జీవితం అని దురాత్మల ప్రేరణకు లోనై ప్రాణాలు తీసుకుంటారు. కొంతమంది ఈ అక్రమ సంబంధాల ద్వారా కాకపోయినా నాకు ప్రేమ దొరకలేదు, నేను ఎందుకు బతకాలని కుటుంబంలో ఆశించిన ప్రేమ దొరకక కొంతమంది నిరాశకెళ్ళిపోయి కృంగిపోయి చచ్చిపోవాలనుకుంటారు. కొంతమంది తల్లిదండ్రుల ప్రేమ దొరకలేదు, నేను చచ్చిపోతాను అనుకుంటారు. చదువుకున్న పిల్లలు ఎక్కువ శాతం మంది ప్రాణాలు తీసుకుంటున్న కారణం అదే. చదువు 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 అని మా అమ్మ మా నాన్న నన్ను చావు కొడుతున్నారు, వెళ్ళిన దగ్గర వాళ్ళు చావు కొడుతున్నారు. కనీసం నేను ఒక మనిషిని, నాకు ఒక మనసు ఉంది, నాకంటూ ఒక ఆనందం ప్రశాంతత అనేది ఉంటుంది అనే ఆలోచనే వాళ్ళకి లేకుండా నీ future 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 అని చదువు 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 అని బరువైన కాడి నా మెడ మీద వేసి నన్ను ఒక యంత్రంలా భావించి నీ బంగారు భవిష్యత్తు బంగారు భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అని ఇప్పుడున్న జీవితం నేను ఆనందంగా కాస్తో కూస్తో గడిపే జీవితం అంతా నాకు వేదనామయం చేసి పెడుతున్నారు, నేను ఎందుకు బతకాలి స్కూల్లో కాలేజీలో వీళ్ళు అర్థం చేసుకోవటల్లా, ఇంటికి పోతే వాళ్ళు అర్థం చేసుకోవటల్లా. ఎవరు నన్ను ప్రేమించి నన్ను నన్నుగా అర్థం చేసుకుని నా మనసుని గుర్తించే వాళ్ళు ఒక్కళ్ళు కూడా నాకు కనబడట్లేదని కాలేజీల్లో ఫ్యాన్స్ కూరేసుకుంటున్న పిల్లలు లేకపోలేదు. బిల్డింగ్స్ మీద నుంచి దూకి చనిపోతున్న పిల్లలు లేకపోలేదు. టెన్త్ క్లాస్ చదివే స్థాయి పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రుల ప్రేమ కొరబడి, తల్లిదండ్రుల ప్రేమ దొరకక, అంటే వాళ్ళు ప్రేమ గల్లోళ్ళే కానీ ఆ ప్రేమను చూపించడం, ప్రేమను వ్యక్తపరచడం వీళ్ళకి తెలియచావదు. నువ్వు చదవాలి, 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 చదవాలి. అమ్మా చదివి నీ శక్తి ఎంతవరకు అంతవరకు చదువు, శక్తికి మించే నువ్వు ఇబ్బంది పడొద్దు, ఫ్రీగా ఉండు, రిలాక్స్గా ఉండు. ఏదైతే అదైంది, ఫస్ట్ క్లాసులు కొట్టాల్సిన అవసరం లేదు. వస్తే వచ్చింది దేవునికి స్తోత్రం, లేకపోతే సెకండ్ లేకపోతే థర్డ్ ఏం పర్వాలా, అసలు ఏ క్లాసు రాకపోయినా పర్వాలా, ఫెయిల్ అయినా పర్వాలా, నువ్వు రిలాక్స్గా ఉండు అని ధైర్యం చెప్పే తల్లిదండ్రులు ఎంతమంది ఉంటారు? పిల్లలకి అంత మాత్రం భరోసా ఇచ్చే తల్లిదండ్రులు ఎంతమంది ఉంటారండి? ఫెయిల్ అయినా పర్వాలా, నువ్వు దాని గురించి ఏం ఇబ్బంది పడొద్దు, ఒత్తిడి గురి కావద్దు, రిలాక్స్గా ఉండు అని బిడ్డలకి చెప్పేటువంటి తల్లిదండ్రులు ఉంటే ఆ పిల్లలు ధన్యులు.